Q9 న్యూస్కు స్వాగతం. Armoor పట్టణంలోని 23వ వార్డు బిజెపి కౌన్సిలర్ అభ్యర్థిగా తనను భారీ మెజారిటీతో గెలిపించాలని అన్నారం నాగరాజు కోరారు. ఈ సందర్భంగా ఆయన ప్రచారం నిర్వహిస్తూ పాత్రికేయులతో మాట్లాడారు. పట్టణంలో ఉన్న సమస్యలు, రోడ్ల సమస్యలు కానివ్వండి, డ్రైనేజీ సమస్యలు కానివ్వండి, ఇంకా ఏ ఇతరత్ర సమస్యలైనా తన సమస్యలు పరిష్కారానికై తను ముందుంటానని, ఎమ్మెల్యే గారి సహకారంతో సమస్యలను పరిష్కరించే దిశగా తను పాటుపడతానని, అలాగే వార్డు సభ్యులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ 23వ వార్డును అభివృద్ధి దిశగా పయనింపజేస్తానని, అందుకే తనకు 23వ ప్రజలు తమ అమూల్యమైన ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా అన్నారం నాగరాజు ప్రజలను కోరడమైనది.
సహకారం చేస్తున్నారు. జై శ్రీరామ్. ముఖ్యంగా మా విశ్వకర్మలందరికీ ఎలాంటి యోజన పథకాలు తెచ్చి అందరికీ తెలిసిన విషయమే. జై శ్రీరామ్. మన నరేంద్ర మోడీ గారు విశ్వకర్మలకై విశ్వకర్మ యోజన పథకాన్ని తీసుకొచ్చారు. ప్రతి ఒక్క విశ్వకర్మలకు 15,000 రూపాయల టూల్ కిట్, రవాణా ఖర్చులకు 4,000 రూపాయలు మరియు 1,00,000 రూపాయల లోను, 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు, 10 లక్షల వరకు మా విశ్వకర్మలకు మంచి యోజన పథకాన్ని కుల వృత్తులకు చేతునిచ్చారు. ఈ నియోజకవర్గంలో రాకేష్ అన్న గారు నిర్వహిస్తున్న సంక్షేమ పథకాలు అందరికీ తెలిసిన విషయమే. ప్రజలందరూ ఫస్ట్ టైం మొదటిసారి మీ ముందుకు వస్తున్న మీ యొక్క ప్రతి ఒక్క సమస్యని తీర్చే ప్రయత్నం చేస్తా. తప్పకుండా నన్ను అధిక మెజారిటీతో అందరూ గెలిపించగలరని మనవి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై బీజేపీ.
ఇంకొకటన్నా, అయితే గత 20 సంవత్సరాల నుంచి కొంతమంది అంటే
అవినీతి లేని రాజకీయం చేస్తారు.
నేను చెప్తారు, చెప్పు.
ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు కదా, డబల్ బెడ్రూమ్ కానీ అలాంటివి కొన్ని అర్హులైనవి, కొన్ని అర్హులు కాలేవు.
వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను.
అయితే మన కాలనీ వాసుల్లో కూడా కొంతమంది ఉన్నారు. అయితే దానికి మీరు ఏం చెప్తారు?
స్థలాలన్నీ దారదత్తం చేసిండ్రు. స్థలాలు లేక ఇవ్వలేకపోతున్నాడు. కానీ స్థలాలు కూడా కేటాయించి వారికి ఇల్లు ఇవ్వడం జరుగుతుందని రాకేష్ అన్న గారు హామీ ఇచ్చారు అని చెప్పారు.
చాలండి.
గత పార్టీలు.
జై శ్రీరామ్. గత పార్టీలు 20 సంవత్సరాలుగా డబుల్ బెడ్రూమ్లు కానీ ఇళ్ల స్థలాలు కానీ ఏవీ లేకుండా ఇప్పటి వరకు ప్రజలకు ఎటువంటి సహకారం లేకుండా చూస్తున్నాము. కానీ ఇప్పుడు వచ్చిన ఈ మన ఈ బీజేపీ నియోజకవర్గంలో పేద ప్రజలకు భూములు, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు అన్ని సౌకర్యంగా అందజేస్తున్నారు. మరియు ఇంతకు ముందు ఉన్న ఈ ప్రభుత్వము ఏలాగా భూ కబ్జాలు చేసిందో అందరికి తెలిసిన విషయమే. ఇప్పుడు అలా జరగకుండా ప్రతి ఒక్క సంక్షేమ పథకాలను ముందుండి నిర్వహించేందుకు ప్రయత్నిస్తాం. జై బీజేపీ, జై శ్రీరామ్.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మున్సిపాలిటీ ఎలక్షన్లో యావత్ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ మున్సిపాలిటీలో అన్ని మున్సిపాలిటీలు కూడా కైవసం చేసుకోవడం నగ్న సత్యం. గత ప్రభుత్వాలు చూసినాము మనం, అన్నీ కూడా మోసపూరితమైన వాగ్దానాలు చేసి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు దండుకొని మన మోచేతి నీళ్ళు తాగిపిస్తూ ఉన్నారు గత ప్రభుత్వాలు. బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఈ రెండు కూడా దొందు దొందే. కాబట్టి ప్రజలు కూడా మొత్తం నిమగ్నమై ఈరోజు భారతీయ జనతా పార్టీని గెలిపించాలని దృఢ సంకల్పంతో అందరూ కూడా ముందుకొస్తూ ఉన్నారు. అదే కాకుండా మన Armoor మున్సిపాలిటీలో చూస్తూ ఉన్నాం, ఒక్కడు కూడా ఈ గత 15 ఏళ్ళ నుంచి చూస్తూ ఉన్నాను, ఒక్క డ్రైనేజ్ కానీ ఒక సీసీ రోడ్డు కానీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం చెందలేదు. ఈరోజు నరేంద్ర మోడీ గారు అమృత్సర్ పథకం కింద డబ్బులు రావడం వల్ల ఈ మాటికి ఈ ఎలక్షన్ కూడా రావడం వల్ల ఆగిపోయింది. కాబట్టి ఇప్పుడు వచ్చే అన్ని గ్రామాల్లో ప్రతి వార్డులో డ్రైనేజీలు కానీ సీసీ రోడ్లు కానీ ప్రతి ఒక్క రోడ్లన్నీ కూడా క్లీన్గా చేయడానికి అమృత్సర్ పథకం కింద డబ్బులు రావడం జరిగింది. ఈ ఎలక్షన్ తర్వాత అవి మొదలైతే పనులు. ఇంకో విషయం ఏంటంటే మున్సిపాలిటీలో అత్యంత దారుణమైన వార్డు ఏదైనా ఉంది అంటే అది కేవలం 23వ వార్డు. ఎందుకంటే గత ప్రభుత్వాలు కూడా మన చైర్మన్ చేసింది ఇక్కడ, అయినా ఒక్క పైసా కూడా అభివృద్ధి చెందలేదు ఈసారి. అందుకోసమే మేము భారతీయ జనతా పార్టీ 100% అన్నారం నాగరాజు గారు 100% మనం గెలుస్తూ ఉన్నాం. ఇది నగ్న సత్యం. దీనికి మెజార్టీ కోసం 500 మెజార్టీతో గెలవాలని ఒక దృఢ సంకల్పం తీసుకొని ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి అన్నారం రాజు గారు కమలం పువ్వు గుర్తు ఓటేసి గెలిపించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. భారత్ మాతాకి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.